మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. మంగళవారం నాడు మనకి ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది ఇక్కడ మీరు చూసుకుంటే క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. సో వెదర్ రిపోర్ట్లో ప్రకారం మనకి శాటిలైట్ మ్యాప్ అనమాట. అది శాటిలైట్ మ్యాప్లో మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం నుంచి పట్టుకొని మనకి ఇక్కడ గుంటూరు వరకు కూడా ఈ వర్షాలు పడే అవకాశం అయితే క్లియర్గా అయితే ఇందులో చూపిస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు ఆంధ్రప్రదేశ్లోని ఏ విధంగా మనకి వర్షాలు రాబోతున్నాయంటే, అయితే మనకి వర్షాలు రాని ప్రాంతం ప్రకాశంలోని ఒకటి, కర్నూలు ఒకటి. వర్షం రాని పరిస్థితి అయితే మనకి కడప, నెక్స్ట్ ఏమో ఇవైతే ఉన్నాయన్నమాట. దాంతోపాటు మనకి కొంతవరకు చిత్తూరు, అదేవిధంగా కొంతవరకు అనంతపురంలో కూడా చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు మనకి నెల్లూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి వర్షాలు పడే అవకాశం అయితే కనిపించట్లేదు అనమాట. సో ఈ విధంగా అయితే మనకి ప్రజెంట్ అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మనకు వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి మంగళవారం నాడు. సో ఇది ప్రజెంట్ తాజా సమాచారం. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ మీకు అందిస్తూ ఉంటాను అఫీషియల్గాన లైవ్లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.